ప్రపంచంలో అలాంటి దేశం ఒకటి ఉంది. ఇది దాని అందానికి ప్రసిద్ధి చెందింది. కానీ ఆ దేశం గురించి చాలా భయానక కథనాలు ఉన్నాయి. ఇక్కడ మృతదేహాలను శవపేటికలో ఉంచి పర్వత శిఖరాలపై వేలాడతీస్తారు. శవపేటికలను వేలాడతీయడం ఒక దేశంలోనే కాదు, 3 దేశాల్లో జరుగుతుంది. అవును, శవపేటికలను పర్వతాల మీద వేలాడతీయడానికి సాక్ష్యాలు ప్రపంచంలోని 3 దేశాలలో చైనా, ఇండోనేషియా మరియు ఫిలిప్పీన్స్ లో కనుగొనబడ్డాయి. ఇక్కడ మృతదేహాన్ని ఇలాంటి శవపేటికలో లాక్ చేసి పర్వత శిఖరాలపై వేలాడతీస్తారు. చాలా పురాతనమైనది. దీని చరిత్ర 3000 సంవత్సరాలకు పైగా ఉందని చెప్తారు. చైనాలోని యాంగ్జీ నది చుట్టూ ఉన్న పర్వతాలలో మృతదేహాలు శవపేటికలో బంధించబడినట్లు చెప్తారు. గతంలో ఈ విధంగా వేలాడదీసిన శవపేటికలను చూసి ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఈ శవపేటికలో ఉంచిన మృతదేహాలను చాలా భద్రంగా ఉంచారని మరియు సంవత్సరాల తరబడి వాటికి హాని జరగదని తెలిసిందే. శవపేటికలను వేలాడదీయడం వెనక కథలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. చైనాలో ఈ పద్ధతిని కొనసాగించే రాజవంశం ఉందని చెప్తారు. ఇలా చేయడం ద్వారా మరణించిన పూర్వీకులు సులభంగా ప్రకృతికి తిరిగి వస్తారని మరియు వారికి స్వర్గం యొక్క తలుపు తెరవబడుతుందని నమ్ముతారు. పర్వత శిఖరంపై శవపేటికలో మృతదేహాన్ని వేలాడతీసే ఆచారం చైనాలోనే కాదు, ఇండోనేషియా, ఫిలిప్పీన్స్ లో కూడా ఉందని, అలా చేస్తే మరణించిన వ్యక్తి స్వర్గానికి చేరుకుంటాడని అక్కడ ప్రజలు విశ్వసించేవారు. కానీ ఇప్పుడు ఆ ఆచారం ఇక లేదు. శవపేటికలను వేలాడతీయడం యొక్క మిస్టరియస్ కథలు చాలా భయానకంగా ఉంటాయి. మొదట్లో మృతదేహాన్ని పర్వత శిఖరాలపై వేలాడదీసినప్పుడు భయంతో అక్కడికి ఎవరు వెళ్లేవారు కాదు. సూర్యుడు అస్తమించిన తర్వాత అటువైపు ఎవరు వెళ్లరు. రాత్రిపూట ఇక్కడ మంచి వింత శబ్దాలు వస్తూ ఉంటాయి. అర్ధరాత్రి శవపేటికల నుంచి మృతదేహాలు బయటికి వచ్చి నృత్యం చేస్తాయని చాలా మంది నమ్ముతున్నారు.